నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
జ్యువెలరీ కింగ్ వైభవ్ జ్యువెలరీ రెండు తెలుగు రాష్ట్రాల్లో వజ్రాభరణాల ప్రియుల ముంగిటకు ప్రపంచ శ్రేణి ఆధునిక డిజైన్ల మణిహారం. జ్యువెలరీ రంగంలో మేటి అనిపించుకునే వైభవ్ వ్యాపార రంగంలోనే కాదు, సామాజిక సేవల్లో, ఎంటర్టైన్మెంట్లో ముందు వరుసలో నిలుస్తోంది. సంక్రాంతి శుభవేళ కాకినాడ జిల్లా తుని పట్టణంలో సాంస్కృతిక విభావరి కనుల పండుగగా చేసింది వైభవ్ జ్యువెలర్స్. పిలుపు అందుకున్న చిన్నారులు రాజా గ్రౌండ్ లో వైభవ్ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమానికి తరలివచ్చి అద్భుత ప్రదర్శనలతో అదరగొట్టారు. వైభవ్ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలకు విశేష స్పందన లభించింది. వైభవ్ను జనం స్వాగతించారు.
తునిలో వైభవ్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఫ్రీ ఎంటర్టైన్మెంట్ జోన్కి, ఇక్కడ ఫ్రీ ఎంటర్టైన్మెంట్ జోన్ అంటే పిల్లలకి ఒక ప్లాట్ఫామ్. అంటే ఇక్కడున్న చాలా మంది పిల్లలకి వాళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించుకోవడానికి ఒక సరైన వేదిక దొరకడం చాలా అరుదు అరుదు. అలాంటి సమయంలో వైభవ్ జ్యువెలర్స్ తరపున మేము ఇక్కడ ఒక ప్రత్యేక వేదికను పిల్లల గురించి మేము ఇక్కడ ఆ, వాళ్ళకి అందుబాటులో ఉంచడం జరిగింది. దీని ద్వారా మేము ఏంటంటే చాలా స్కూల్స్కి వెళ్ళి వాళ్ళందరి యొక్క పిల్లల్ని రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి వాళ్ళకున్న talent, dance, singing, mono action ఇలా వివిధ ఆ, వివిధ డిఫరెంట్ వాటిలో వాళ్ళ వాళ్ళ యొక్క టాలెంట్ నిరూపించుకోవడానికి ఈ స్టేజ్ మీద పెర్ఫామ్ చేయడానికి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పాం. మాకు అనూహ్యంగా అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ రెస్పాన్సెస్ రావడం, మేము దాన్ని అకామిడేట్ చేసుకోవడానికి మాకు టూ డేస్ సరిపోకపోవడం మేము చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి ప్లేస్లో ఒక వాళ్ళ ప్రదర్శన ఆ, పెట్టుకోవడానికి ఇంత రెస్పాన్స్ రావడం, దాంతోపాటు పిల్లలకి ఎప్పుడూ లేనంత, అంటే ఈ చుట్టుపక్కల జి- చుట్టుపక్కల జిల్లాల్లో ఎప్పుడు పెట్టలేని ఒక ఫ్రీ ఎంటర్టైన్మెంట్ జోన్ అది అంతా కూడా ఇన్ఫ్లేటెడ్ బెలూన్స్తో పిల్లలకి చాలా సౌక సౌకర్యవంతంగా ఉండేటట్టు అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు మీరు చూస్తే ఇక్కడ మాకు గ్రౌండ్ అంతా కూడా నిండిపోయింది. సో మీకు క్రౌడ్ని కూడా అన్కంట్రోలబుల్గా ఉన్నారు. సో ఇలాంటి ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసిన తుని ప్రజలందరికీ, తుని పాయకరావుపేట చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా మా వైభవ్ జ్యువెలర్స్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఫ్యూచర్లో మేము ఏ ఏ ప్రోగ్రామ్ చేసినా వినియోగదారులను వాళ్ళ యొక్క ఆ, నమ్మకాలను మేము మైండ్లో పెట్టుకునే ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తాం. దాంతోపాటు ఇప్పుడు మన దగ్గర మన వైభవ్ జ్యువెలర్స్ తునిలో అ- అరుదు అంటే ఎప్పుడు లేని మంచి ఆఫర్స్ నడుస్తున్నాయండి. సో ఆ వ- వీటన్నిటిని కూడా తుని మరియు పాయకరావుపేట చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అందరూ విచ్చేసి వాళ్ళ యొక్క ఏదైతే జ్యువెలరీ పర్చేసెస్ ఫ్యూచర్లో ఉన్నాయో, ఇప్పుడున్న సీజన్లో ఏదైతే పర్చేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా మన దగ్గర దొరికే అరుదైన లే అత్యంత మంచి డిజైన్స్ మంచి డిజైన్స్ మంచి ప్రైస్కై ఒక్కసారి వైభవ్ జ్యువెలర్స్ని విజిట్ చేసి మీ యొక్క జ్యువెలరీ యొక్క రిక్వైర్మెంట్స్ ఏదన్నా అవి క్లియర్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
వైభవ్ జ్యువెలర్స్ ప్రెజెంటేషన్ ఈ విజే ఎంటర్టైన్మెంట్ జోన్ని ఇంత చక్కగా తుని ప్రజలందరూ కూడా ఆదరించి ఈ వైభవ్ జ్యువెలర్స్ని ఇంత చక్కగా మాకు గత మూడు సంవత్సరాలుగా కస్టమర్స్ అందరూ కూడా చక్కటి ఆదరాభిమానాలతో మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళందరికీ సరిపడా డిజైన్లు అన్నీ కూడా మేము దేశంలో అనేక ప్రాంతాల నుంచి సోర్స్ చేసి కస్టమర్స్ అందరికీ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా తుని సరౌండింగ్ ఏరియాస్ అన్నింటిలో కూడా మేము సేవలు అందించడం జరుగుతుంది. ఈ సేవలకు గాను ఇక్కడుండే తుని ప్రజలందరికీ ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాము, పిల్లల యొక్క టాలెంట్ని, ఎందుకంటే ఈ రోజుల్లోని అందరూ కూడా బిజీ షెడ్యూల్స్లో ఉన్నారు, పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళ వాళ్ళ చదువుల్లో. సో ఇటువంటి టైంలో పిల్లలందరికీ కూడా వాళ్ళ యొక్క టాలెంట్ని పేరెంట్స్కి మరొకసారి రిమైండ్ చేస్తూ వాళ్ళందరికీ కూడా ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ కల్పిస్తూ వాళ్ళ యొక్క టాలెంట్ని ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో వైభవ్ జ్యువెలర్స్ తునిలోని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. సో వైభవ్ జ్యువెలర్స్ తునిలోనే కాదు, ఇలాంటి ప్రోగ్రామ్స్ సో ఇంకా మనం అనంతపురంలోని, మంచిర్యాలలోని, వైజాగ్లోని కండక్ట్ చేసి ఎంతో చక్కటి రెస్పాన్స్ని మేము పొందడం జరిగింది. అలానే ప్రతి ఊర్లో కూడా ఈ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ని పెడుతూ అక్కడ ఉండే పిల్లలందరినీ కూడా మేము ఆ టాలెంట్ని ఎగ్జిబిట్ చేస్తూ సో వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్స్లోని వాళ్ళ యొక్క టాలెంట్స్ని ప్రజలందరికీ కూడా ఎగ్జిబిట్ చేసే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. సో అదేవిధంగా తుని వైభవ్ జ్యువెలర్స్ తుని బాలాజీ రోడ్లో మనకి ఉంది. సో చక్కగా కస్టమర్స్ అందరూ కూడా మూడు సంవత్సరాల నుంచి మా తుని వైభవ్ జ్యువెలర్స్ని ఆదరించారు. సో ఇక ముందుకు కూడా మా యొక్క తుని వైభవ్ని ఆదరిస్తూ సో ఇంత చక్కటి ఈవెంట్కి సహకరించిన సో ప్రభుత్వ సిబ్బందికి, కస్టమర్లకి, సో అందరికీ కూడా మా మీడియా సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సో ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా చేసినందుకు మరొకసారి కస్టమర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం వైభవ్ జ్యువెలర్స్ తరపు నుంచి.
కస్టమర్లందరూ కూడా ఈ యొక్క కస్టమర్లందరూ కూడా ధన్యవాదాలండి. ఈ యొక్క విజే ఎంటర్టైన్మెంట్ జోన్ సక్సెస్ఫుల్గా పిల్లలందరూ కూడా వచ్చి చాలా సరదాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. ఇది మెయిన్ మాకు ఉద్దేశం ఏంటంటే కస్టమర్ని ఒక పిల్లల్ని కూడా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం ఈ ఫ్రీ ఎంటర్టైన్మెంట్ జోన్ ఈ రోజు రేపు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు మీ యొక్క అవకాశాన్ని చూసుకొని పిల్లలతో చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని రేపు వచ్చి రేపు సాయంకాలం నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా ఈ ప్రోగ్రాం మళ్ళీ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. పిల్లల్లో ఉన్న టాలెంట్ని గుర్తించి పైకి తీసుకొచ్చి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లేటట్టుగా చిన్న టాలెంట్ని వెతకడం కోసమే ఈ ప్రోగ్రాం మెయిన్ ఉద్దేశం. దాంట్లో భాగంగానే వైభవ్ జ్యువెలర్స్ బాలాజీ రోడ్లో ఉన్న షోరూంలో సరసమైన ధరలకి నచ్చమైన డిజైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఉన్న మేనేజర్ కానీ మీకు ఏదైనా బెస్ట్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి స్టోర్కి విజిట్ చేసి మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు, లేదనుకుంటే దాన్ని ఆర్డర్ కోట్ రూపంలో కూడా చేసుకొని కొనుక్కోవచ్చు కూడా. సో ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినందుకు తుని ప్రజలకు మరియు ప్రభుత్వానికి, మీడియా సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.